నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మొక్కల పోషణ కోసం మొక్కలలో ఎటువంటి కీటకాలు రాకుండా ఎక్కువ గ్రీనరీ ఉండడానికి అండ్ ప్రతి చిన్న స్టెమ్స్కి కూడా మొగ్గలు అనేవి గుత్తుల్లో స్టార్ట్ అవ్వడానికి అన్ని రకాల పోషక పదార్థాలు పుష్కలంగా ఉండే వెజిటేబుల్ వేస్టేజెస్. వెజిటేబుల్ వేస్టేజెస్ వచ్చిన వెంటనే మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసుకోవచ్చు. వీటి వల్ల ఇన్స్టెంట్ పోషణ అనేది మొక్కలకి లభిస్తుంది. కూరగాయల నుంచి వచ్చిన ఏ వేస్టేజెస్ అయినా కూడా మీరు తీసేసుకోవచ్చు. అదేవిధంగా కూరగాయల్లో వచ్చిన వేస్టేజెస్లో పురుగులు, కుళ్ళిపోయినవి అటువంటివి మాత్రం ఇన్స్టెంట్గా ఇవ్వవద్దు, సరేనా? సో ఇదిగోండి, నేను ఆల్రెడీ వెజిటేబుల్ వేస్టేజెస్ వేసినవి ఎంత మంచిగా డీకంపోజ్ అవుతుంది. సో అదేవిధంగా గులాబీ మొక్కకి ఈ వేస్టేజెస్ అందిస్తున్నాను. మళ్ళీ కలుద్దాం.